Ram Ram friends. Jubilee Hills పెద్దమ్మ గుడికి 50 గజాల చోటు ఇవ్వలేక ఎన్నో సంవత్సరాలుగా ఉన్న గుడిని సర్వనాశనం చేసింది Khangress ప్రభుత్వం.
ఆ రోజు రజాకార్ గాడు మన ఆడపడుచులని ఎత్తుకొని పోయిండు గుర్రాల మీద వచ్చి. ఈ రోజు రజాకార్ పాలన, ఇదే రేవంత్ రెడ్డి పాలన, మన అమ్మవారిని ఎత్తుకొని పోయారు. అంటే వాళ్ళకి వీళ్ళకి ఏం తేడా లేదు. నా కొడుకులు మన ఆడపడుచులను ఎత్తుకోతే ఈ నా కొడుకులు మన అమ్మవారిని ఎత్తుకొని పోయారు.
50 గజాలు లాక్కున్న వీళ్ళు అదే అబ్దుల్లాల కబ్రస్థాన్, గ్రేవ్ యార్డ్, బొందల గడ్డకి మాత్రం ఎకరాలెకరాలు దారాదత్తం చేసేశారు. సోకాల్ జర్నలిస్టులు, మీడియా ఛానళ్ళు, main stream media and neutral అని చెప్పుకునే సో కాల్డ్ ఇండిపెండెంట్ అమ్ముడుపోయిన జర్నలిస్టులు ఈ న్యూస్ని కనీసం ఇప్పటికీ చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు. జాతీయ న్యూస్ ఛానళ్లు కవర్ చేసి మాట్లాడారు ఈ రోజున.
Allotted for the construction, for the notification of a Muslim burial ground, a graveyard in the Tony Jubilee Hills area of Hyderabad.
आज हैदराबाद से हैरान करने वाली खबर आई। Telangana में Khangress की सरकार हैदराबाद के पौश इलाके जुबली हिल्स में सेना की जमीन मुसलमानों को कब्रिस्तान बनाने के लिए दे दी है।
ఇంకా Telangana లో జర్నలిజం బతికే ఉందా? జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ జరగనున్నాయి. అక్కడ ఉన్న అబ్దుల్లా సమాజాన్ని సంతృప్తి పరచడానికి వాళ్ళ ఓట్ల కోసం Khangress ప్రభుత్వం Telangana Waqf బోర్డుకు 2500 చదరపు గజాల భూమిని గిఫ్ట్ ఇచ్చేసింది. పోనీది నిజంగా ప్రభుత్వానిదా అంటే భారత రక్షణ దళాల భూమి. అది వెంటనే ఈ న్యూస్ తెలుసుకుని అధికారులు ఆ సంఘటన స్థలానికి చేరుకుని కబ్జాని మేము అనుమతించమని పనులు ఆపేశారు. ఇది కేవలం ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కాదు, ఇది రాజకీయ అపీస్మెంట్, నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన అంశం. ఒక రాష్ట్ర ప్రభుత్వం డిఫెన్స్ ల్యాండ్ను ఎలా అలాట్ చేస్తుంది? మరి ఇంత సంతుష్టీకరణ దేనికోసం, ఎవరి కోసం? హిందూ ఓట్లు అవసరం లేదా? దేశ భద్రత దళాల భూమిని ఇచ్చే హక్కు ఎవ్వడిచ్చాడు? Waqf పేరిట ఏదైనా చేస్తారా? రాష్ట్ర ప్రభుత్వం డిఫెన్స్ అథారిటీలతో వెరిఫికేషన్ లేకుండా ఎలా అనౌన్స్ చేసింది? ఇది సింపుల్ మిస్టేకా? రెక్లెస్ డెసిషన్, దానివల్ల నేషనల్ సెక్యూరిటీకి రిస్క్ కాదా? అరే మా అమ్మ గుడి కూల్చేయొద్దు, ఇక్కడ ఏ ఒక్క ఇల్లు లేనప్పటి నుండి మేము పూజించుకుంటున్నాం, కూల్చేయకుండా ఉండండి అని నెత్తి నోరు మొత్తుకుని ఏడ్చారు హిందువులు. 50 గజాల జాగా హిందువుల కోసం ఇవ్వలేకపోయిన ఈ ప్రభుత్వం ఏ ముఖం పెట్టుకుని హిందువుల ఓట్లు అడుగుతుంది రేపటి నాడు? హిందువులంటే వాళ్ళ నమ్మకాలంటే హిందువైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇంత చిన్న చూపు ఉంటే ఎలా? Khangressలో చేరితే ఇంత హిందూ ద్వేషం, అబ్దుల్లాల మీద అంత ప్రేమ పుట్టుకొచ్చేస్తుందా? ఎందుకని అడగడానికి టీవీ ఛానళ్ళు లేవు, డిబేట్లు పెట్టరు. ఇద్దరితో ఆగిందనుకుంటే పొరపాటే. ఇది చూడండి, Telangana ప్రభుత్వం ఇంకా Telangana Waqf బోర్డు కలిసి 24,26,85,000 రూపాయలు ఇమాం మౌల్వీస్కి జీతాల కోసం విడుదల చేశారు. అంటే మస్జిద్లలో మా దేవుడే దేవుడు, విగ్రహారాధికులు కాఫీర్లు అని మైకుల్లో కూర్చుని లౌడ్ స్పీకర్లు పెట్టి ద్వేషం నింపుతున్నందుకు వీళ్ళకి జీతాలు ఎవ్వరు ఇచ్చేది? సాక్షాత్తు Telangana ప్రభుత్వం. పోనీ దాంట్లో ఏం చెప్తారు? అవి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి, అవి ప్రైవేట్ ప్రాపర్టీస్ కదా, అక్కడ ఎలాంటి కార్యకలాపాలు చేస్తున్నారు తెలుసా? ఏమీ ఉండదు, ఎందుకంటే అది ప్రైవేట్ ప్రాపర్టీ.
మరి జీతాలు ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? ఏనాడైనా మన గుళ్ళల్లో పూజారులకి ఇలా కోట్లాది డబ్బులు విడుదల చేశారా? జీతంగా ఇచ్చారా? పైగా ప్రతి గుడి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పేరిట కంట్రోల్లో పెట్టుకుని హుండీ డబ్బులు తీసుకుని హిందువుల జేబులకి చిల్లులు పెడుతూ ఆ డబ్బులు తీసుకెళ్లి అబ్దుల్లాల సంతుష్టీకరణకి వాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అని ఏ హిందువు ప్రశ్నించడే. ఇవన్నీ తెలుసుకోలేని హిందువు సమాజం కుంభకర్ణుడితో నిద్రలో పోటీ పడుతుందా ఈ రోజున? మీకు కనీసం ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది తెలుసా? తెలుసుకుంటున్నామా? ఇంకా హిందువులు ఎందుకని Khangress ప్రభుత్వానికి ఓటు వేయాలంటారు? ఒక్క రీజన్ అయినా ఉందా? ఉంటే కామెంట్లో చెప్పండి, నేను వేస్తా ఓటు. 10 ఏళ్ళు కల్వకుంట్ల కుటుంబం రాముని తిట్టినోని నెత్తి మీద పెట్టుకుంది. హిందుగాళ్ళు బొందుగాళ్ళు అనుకుంటూ చీప్గా చూసింది. బతుకమ్మ గోల్గోల ఓవైసీ చేతిలో స్టీరింగ్ పెట్టి ఆడారు. ఇప్పుడు Khangress అదే చేస్తుంది, అబ్దుల్లాల సంతుష్టీకరణ. నిజాలు తెలుసుకోండి, నిర్ణయాలు తీసుకోండి. జై భారత్, జై హింద్.